వాటర్లో ఇది చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
పైన మూన్ ఉంది రూ, ఈ హాఫ్ మూన్. హాయ్. బాగుంది కదా మమ్మీ, సెంటర్లో నుంచండి. హరిదాసు సంక్రాంతి.
హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే చూసారు కదా, మేము శిల్పారామం అయితే వెళ్ళామన్నమాట. సో శిల్పారామంలో ఫస్ట్ అయితే టికెట్ కోసం ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నాను. చిన్నపిల్లలకైతే ట్వంటీ, పెద్దవాళ్ళకైతే సిక్స్టీ రూపీస్. మా బాబు ఏజ్ అయితే ఫైవ్ ఇయర్స్ లోపే కాబట్టి సో టికెట్ అయితే ఏం లేదండి.
ఇలా పెట్టాలమ్మా ఫోటో అంటే ఇలా పెట్టాలా?
ఇక్కడైతే మేము ఆటోలో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మా బాబు స్టార్ట్ అవడమే లేట్, చాలా హుషారుగా ఉన్నాడు.
చూడు ఎలా పెడుతున్నాడు
ఎందుకంటే బయట ఎక్కడన్నా తిప్పితే చాలా ఇష్టం.
పిన్ని ఎలా స్టైల్.
ఇక్కడైతే నేను మా వాళ్ళకి నేను ఎంట్రీ టికెట్ అది తీసుకుంటాను, మీరు ఇక్కడ వెయిట్ చేయండి అని చెప్పేసి చెప్పాను అనమాట. సో వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉంటే నేను టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళి నేనైతే టికెట్ తీసేసుకున్నానండి. తర్వాత అయితే టికెట్ చూపించి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ లోపలికి ఎంటర్ అవి ఎంటర్ అవగానే నాకు ఎంత బాగా అనిపించిందో ఇక్కడ చూసి. స్టార్టింగ్లోనే మంచి వినాయకుడి స్టాచ్యూ ఉంది. మా వాడు అది చూసే ఇంక అక్కడే చాలా ఫొటోస్ అయితే దిగుతున్నాడు. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్తో ఉన్న ప్లాంట్స్ అయితే అసలు నాకు భలే అనిపించినాయి అనమాట. ఎంత క్యూట్గా అనిపించినాయో చూసే కొద్ది ఇంకా చూడాలనిపించింది. ఇక్కడైతే మెహందీ అని చెప్పేసి అలా కొన్ని అయితే స్టాల్స్ పెట్టున్నాయండి. చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ నిమాయింజ్ ఎగ్జిబిషన్లో నేను ఏవైతే చూసానో అవన్నీ కూడా అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పాలి. మీరు ఎవరైనా ఎగ్జిబిషన్కి వెళ్ళకపోతే కనుక డెఫినెట్గా ఇక్కడికి వెళ్ళారంటే చాలు, ఆ ఎగ్జిబిషన్లో ఐటమ్స్ మోస్ట్లీ చాలా వరకు అన్నీ చూసేసినట్టే అనమాట. సో అంత బాగా. సో ఇంకా ఎక్కడైతే బీట్స్ అండి, బీట్స్ అవి చూస్తున్నాం అనమాట. ఇక్కడైతే బీట్స్ అవన్నీ చూస్తున్నాం అనమాట. శిల్పారామంలో కూడా చాలా ఐటమ్ అయితే ఉందండి. ఇదేంటి మా గ్రాండ్ మదర్ ఇలాంటి ప్లేసులకి అయితే తిరగలరు కానీ మామూలు ప్లేసులకి అయితే ఎక్కడ తీసుకువెళ్తాలే అని చెప్పేసి నేనైతే ఈ ఆప్షన్ చూస్ చేసుకున్నా. చాలాసార్లు రోడ్డు పక్క నుంచి వెళ్ళినప్పుడు మా వారిని ఏంటండి శిల్పారామం ఉంది ఇక్కడ ఏముంటుంది అంటే ఏమీ ఉండదు ఏమీ ఉండదు అని చెప్పేవారు నాకు. నిజానికి తీసుకెళ్ళబడద్దని పెద్ద ప్లాన్ వేసి అయితే నాకు అలా చెప్పేవారు అనుకుంటా మేబీ. సో ఫైనల్గా నేను వెళ్తే అబ్బా నాకు ఎంత బాగా నచ్చిందో అసలు. మా బాబు అయితే ఇక్కడ చూసి కొండపల్లి బొమ్మల్లో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, దేవుడి ఉన్నాయి. మెయిన్గా దేవుడి అయితే అడగడం స్టార్ట్ చేశాడండి. ఇక్కడైతే ఫారినర్స్ కూడా చాలామంది విజిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా కాస్ట్ మనం బార్గెనింగ్ చేస్తే చాలా వరకు తగ్గుతున్నారు.
మెయిన్గా మనం ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బార్గెనింగ్ చేస్తే అయితే కంపల్సరీ తగ్గుతున్నదండి. లేదు అంటే చాలా ఎక్కువ కాస్ట్ పెట్టేసినట్టే మనం. అంటే అవుట్ సైడర్స్ అయితే నిజంగా తెలియదు కాబట్టి అంత కాస్ట్ పెట్టి కొనేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ చాలా ఇదేంటి రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ బ్యాగ్స్ అవి ఉన్నాయి చూసారా, అబ్బా ఎంత బాగున్నాయో. ఒక్కొక్క స్టాలు ఒక్కొక్క విధంగా ఉందండి. అసలు ఒక స్టాల్కి మించి ఒక స్టాల్ ఉంది. నిజంగా దేన్ని తక్కువ చేయాలి అన్నట్టు అసలు లేనే లేదు. చూడాలే కానీ అసలు ఎన్ని స్టాల్స్ ఉన్నాయో, బట్టలు ఏంటి, ఫోటో ఫ్రేమ్స్ ఏంటి, హ్యాండ్ బ్యాగ్స్ ఏంటి, అలా చాలా ఉన్నాయి. మేమైతే ఇంకా ఇంకా చాలాసేపు ఒక టూ అవర్స్ అయినా స్పెండ్ చేసాం అట్లీస్ట్. ఇంకా మా బాబు తినడానికైతే స్నాక్స్, పాలు అని చెప్పేసి ఇవైతే క్యారీ చేసాము. ఇక్కడైతే నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ పర్స్ ఉంది, అది బాగా నచ్చింది. ఎంత బాగా నచ్చిందో నేను ఫైనల్గా బార్గెనింగ్ అయితే చేశాను. ఇస్తామని చెప్పారు కానీ ఎందుకులే అని చెప్పేసి తీసుకోలేదు లాస్ట్కి. కానీ ఎప్పటికైనా ఇలాంటి ఒక పర్స్ అయితే తీసుకుని మెయింటైన్ చేయడం చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. సో మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. ఈ హైదరాబాద్లో ఈ హైదరాబాద్కి చాలామంది వస్తూ ఉంటారు ఈ సమ్మర్ సీజన్లో. అప్పుడు వెళ్ళవలసిన ప్లేస్లో ఈ శిల్పారామం కూడా ఒకటి అయితే పెట్టుకోండి మీరు, ఎందుకంటే అన్ని కలెక్షన్ ఒక దగ్గరే చూస్తారనమాట. సో ఇంకా ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయండి ఇక్కడ. ఇక్కడైతే ఇత్తడి బొమ్మల స్టాల్స్ ఉంది కదా, మా వాడైతే అక్కడికి వెళ్ళి దక్షిణామూర్తి విగ్రహం ఉందా అంటున్నారు. నేనే షాక్ అయ్యాను. అప్పటి వరకు చాలా డేస్ నుంచి ఇంట్లో చూస్తూ ఉంటాడు దక్షిణామూర్తి ఫోటోని చూస్తూ ఉండేవాడు. వెళ్ళి అలా అడిగితే విగ్రహాల దగ్గర అమ్మే దగ్గర, ఓకే విగ్రహాల దగ్గర అమ్మే దగ్గర అడగాలని కూడా తెలిసిందా అని అనుకున్నాను. మా అమ్మమ్మని అక్కడ నించోబెట్టి మేము కొంచెం దూరంలో ఉంటే మా మదరు నేను వేరే షాప్ దగ్గర చూస్తూ ఉంటే ఇదేంటి శివుడి విగ్రహం ఉంటే అది పట్టుకుని వచ్చేసాడండి. షాప్ వాళ్ళకేమో మా మా అమ్మమ్మ కాపలాగా ఉన్నట్టున్నారు, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి. సో పిల్లలతో అలా ఉంటుంది. ఏ గాజు వస్తువుల్ని వాటిని అయితే ముట్టుకోనివ్వలేదు నేను ఇంకా అసలు. అవి ముట్టుకుంటే ఇంకేం చేస్తారు కానీ కానీ మా వాడైతే మోస్ట్లీ వాటి లేట్ల జోలికి వెళ్ళడు. ఓన్లీ విగ్రహాలు, అది కూడా దేవుడి విగ్రహాల జోలికి వెళ్తూ ఉంటాడు. ఫైనల్లీ ఇక్కడ కూడా నిమాంష్ ఎగ్జిబిషన్లో ఏవైతే డోర్ మ్యాట్స్ అవి చూశాను, ఆన్లైన్లో చూస్తూ ఉంటానో అవన్నీ కూడా ఇక్కడ నాకు కనిపించాయండి. ఫైనల్గా డోర్ మ్యాట్స్ అయితే మా మదర్ తీసుకున్నారు. మా మదర్కి బాగా నచ్చి, మా మదర్కి ఇంకా కూడా చాలా ఐటమ్స్ తీసుకోవాలంది. బట్ ఇక్కడి నుంచి క్యారీ చేసుకుని ఊరు పట్టుకెళ్ళడం వల్ల, అంటే స్టూల్స్ లాంటివని వుడెన్వి అలాంటివి బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి కాశ్మీరీ వర్క్స్ అనేది ఉంది సపరేట్గా. దీనిలో అట్రాక్ట్ చేయడానికైతే ఒక లైట్స్లా పెట్టి లోపలికి వెళ్ళాక అంటే నాకు ఎలా చెప్పాలి అన్నది అర్థం కావట్లా. అంటే హ్యాండ్ వర్క్తో చేసిన ఫొటోస్ అన్నమాట ఇవన్నీ కూడాను. ఒక్కొక్క సపరేట్ బూత్స్లా సెట్ చేశారు, ఒక్కొక్క దేవుడి విగ్రహం ఇంకా స్టోరీ లాగా సెట్ అయ్యేలాగా అనమాట. సో వీటి దగ్గర కూడా మనం వీడియో అవైతే కూడా తీసుకోవచ్చు. ఇదైతే వీడియో చాలా లెందీగానే ఉంటుందండి, మీరు చాలా ఫాస్ట్లో పెట్టైనా చూడొచ్చు. ఇంకా ఐటమ్స్ అన్నీ చూడాలి మనం కూడా, నెక్స్ట్ టైం విజిట్ చేయాలి అంటే స్లోగా చూస్తే నేను మొత్తం అన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఏది కూడా మిస్ చేయలేదు. లైటింగ్స్ పెట్టాక చూపించా, లైటింగ్స్ పెట్టకముందు చూపించా. నిజంగా మేము ముందు వేరే ప్లేస్కి వెళ్ళుంటే లైటింగ్స్లో ఆ ప్లేస్ని అయితే ఖచ్చితంగా మిస్ అయ్యేవాళ్ళం. బట్ ఫస్ట్ ఈ షాపింగ్స్ అన్నీ చూసుకుని లైటింగ్స్ టైంలో చూడవలసినవే చూసాం కాబట్టి ఆల్మోస్ట్ నైన్ వరకు ఓపెన్ అయి ఉంటుందంటండి. ఎయిట్ థర్టీ నైన్ ఆ టైం వరకు, ఎయిట్ ఎగ్జాక్ట్గా నాకైతే ఐడియా లేదు, మేబీ నైన్ అనుకుంటా. లైటింగ్స్ పెట్టాక అయితే చూడవలసింది చాలా ఉంది. ఇంకా నాకు ఎప్పుడు చూసినా కూడా ఇలాంటి ఐటమ్స్ ఏదన్నా ఇంట్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ మాది అలాంటి హౌస్ ఏం కాదు, ఎక్కడ స్టోర్ చేయాలో నాకు అర్థం కాదు, ఎందుకులే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. నేనైతే ఆన్లైన్లో చూస్తూ ఉండేదాన్ని ఎప్పుడు ఇలాంటి ఐటమ్ షాపింగ్ చేద్దాము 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 అని. ఎప్పుడు మిడిల్ క్లాస్ బడ్జెట్ ఎలా ఉంటుంది అంటే ప్రతి వస్తువు కొనుక్కోవాలనిపిస్తుంది మనకు చూసింది, కానీ బడ్జెట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకులే మనకు అవసరమా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే నిజంగా అలానే ఆలోచిస్తూ ఉంటానండి. అవసరమైనంత వరకే కొంటాను, అవసరం లేని వరకు ఇంకైతే వాటి జోలికే వెళ్ళను. ఇంకెక్కడ మంచిగా లైట్ టైంలో చూడవలసిన ప్లేసెస్ ఏదన్నా ఉన్నది అంటే అది ఇదేనండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వాటర్ ఫౌంటైన్ ఏమంటారో కూడా నిజంగా కొన్ని ప్లేస్లు అయితే నాకేం తెలియదు. మీరు కనుక వెళ్ళే ఉండుంటే మీకు ఇవన్నీ ఏం ప్లేస్లో తెలుస్తాయి డెఫినెట్గా. సో నేను అంత క్లియర్గా ప్లేసెస్ అయితే చూపించగలను, కానీ ఇక్కడ లైటింగ్స్ అది వస్తూ ఉన్నాయి, మనం తీసుకుంటే బాగుంటుంది. ఏదో మా బాబుని కష్టపడి ఎత్తుకున్న ఒక నాలుగు ఫోటోలు వీడియోలు అయితే తీసేసుకున్నాము ఫైనల్గా. ఇది అవ్విన తర్వాత అయితే నేను బోట్ షికార్ చూశానండి. అందరూ వెళ్తూ ఉంటే వెళ్ళాను దగ్గరికి. దోమలు అయితే ఫుల్ ఉన్నాయి. బోట్ షికార్ దగ్గర కాదు, టికెట్ తీసుకునే దగ్గర. ఎలాగోలా కష్టపడి థర్టీ రూపీస్ పెట్టి ఈచ్ పర్సన్కి ఒక్కొక్క థర్టీ థర్టీ రూపీస్ పెట్టి టికెట్ అయితే తీసుకున్నాము. మా గ్రాండ్ మదర్ని అయితే ఇంకా కూర్చుని ఉండమన్నాము ఒక దగ్గర. నేను మా మదరు అయితే వెళ్ళామన్నమాట. బోట్స్ బోట్స్ ఎక్కిన తర్వాత మనమే రైడ్ చేసుకోవాలి. ఇది సెల్ఫ్ డ్రైవ్ అంటే సెల్ఫ్ డ్రైవ్ అని కాదు, సెల్ఫ్ రైడా ఏమని అంటారో నాకు ఐడియా లేదు పెద్దగా. సో మనమే చేసుకుంటూ ఉండాలి. మనం తొక్కుకుంటూ ఉంటే అది మూవ్ అవుద్ది. జస్ట్ దాని చుట్టూరు ఒక రౌండ్ వేస్తాం, ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. దానికి టికెట్ థర్టీ రూపీస్ అనమాట.
కన్నా నీకేనా నీకు ఇవ్వలేదా?
చూసారా, ఇదిగోండి ఇక్కడ.
అయ్యో బాబు, నీకు ఇవ్వలేదు, అమ్మకి నాకు ఇచ్చారు అన్నకి.
ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉంటారు, వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా ముగ్గురం కలిసి అయితే వెళ్ళాము. యాక్చువల్గా బాబుని తను కాబట్టి ఎక్కువసేపు అంతసేపు మేనేజ్ చేసేయగలిగాడు మొత్తం ఇక్కడ అంతట్లో. లేదు అంటే మా పని అయిపోయేది నిజానికి.
సో ఇక్కడైతే చూడండి, ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తామా, ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీసుకుంటూ మా వారికి అయితే ఆ బోట్ రైడ్ భలే నచ్చింది, చాలా బాగా నచ్చింది.
ఏ బాబు ఇటు తిరుగు బాబు, గణేష్ బాబు ఇటు తిరుగు. నీది కాదు, నాది నాది నీది నా ఒళ్ళో ఉంది.
ఈలోపు వాళ్ళ డాడీ కాల్ చేసిన, వీడియో కాల్ చేసిన, నాన్న బోట్ ఎక్కాము అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట.
ఇంతకన్నా ఎక్కువ పెడితే తొక్కాల ఏమైనా?
సో ఫైనల్లీ బోట్ రైడ్ కూడా చేశాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఇక్కడ బోట్ రైడ్ ఉంటుంది. వీడియో తీస్తూ ఉన్నానే కానీ నాకు ఒక పక్క భయం వేసింది, ఎక్కడ వాటర్లో ఫోన్ వదిలేస్తానా ఏంటి అని.
ఆహా, అందుకే అందరూ చిన్న చిన్నగా తొక్కుతున్నారు. ఒక్క రౌండ్ అంట. ఏంటి అటు వెళ్దా? వెళ్ళొచ్చా
ఏం కాదులే, తీసే వాళ్ళందరూ ఎలా తీస్తారని చెప్పేసి ఇంక సాహసం చేసైతే తీసాననే చెప్పుకోవాలండి.
వాటర్లో?
సో మళ్ళీ తర్వాత చేంజ్ అవుతా, మమ్మీ పక్కకి వెళ్తా అని చెప్పేసి మళ్ళీ మమ్మీ పక్కకు కూడా వెళ్ళాను.
ఇది చెప్పు నాన్న, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. పైన మూన్ ఉంది రోయ్, హాఫ్ మూన్.
అలా బోట్ రైడ్ కూడా చేశాను అనమాట.
హాయ్
నిజానికి అసలు ఎక్కడ ఎక్కడైనా పేరెంట్స్ పేరెంట్స్ వస్తే మనం తీసుకెళ్ళాలి, అలా ఉండదు.
కన్నా ఇటు తిరుగు, ఇటు తిరుగు కన్నమ్మ.
మా పేరెంట్స్ వస్తే ఊర్లో ఉన్నప్పుడు చూసి అక్కడికి తీసుకెళ్తా ఇక్కడ తీసుకెళ్తాను, వాళ్ళు నన్ను తీసుకెళ్తారు, రివర్స్ అనమాట.
నేను వాటర్ ఉంది చూసాను ఇది, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను నిన్ను దొంగ. ఇక్కడ నేను చూసా బోట్ రైడ్ ఉంది, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను నిన్ను.
మాకంతా ఉత్తప్పుడైతే అసలు ఇంట్లో నుంచి మేము బయటికి ఎక్కడికి కదలనే కదలమండి.
మరి మనకు దగ్గర కూడా దగ్గరలో ఎక్కడ లేదే బోట్ రైడ్స్ అవి.
నిజానికి మా మమ్మీ వచ్చినప్పుడే అక్కడ నేను అవి చూసా ఇవి చూసా అక్కడ తీసుకెళ్తా మిమ్మల్ని రండి వెళ్దాము అని చెప్పేసి తానే కారు క్యాబ్ ఇవన్నీ కట్టించేసి మా మమ్మీయే తీసుకెళ్ళి అన్నీ తిప్పుతూ, ఎప్పుడూ మా మమ్మీ అన్నిట్లోనూ ఒక అడుగు ముందుంటారు.
చూడు ఇదిగో హాయ్ జేజీని పిలుద్దామా? జే అని పిలు. అదిగో ఇక్కడ ఎక్కడో పువ్వులు వచ్చినాయి, పువ్వులు హీరో కన్నమ్మ చూడు చూడు పండుగ చూడాలి, మా పండుగ చూడాలి.
అంటే నాలెడ్జ్ విషయంలో ఏది తెలుసుకోవాలన్నా కూడా ఎప్పుడూ నేనైతే లేట్గానే ఉంటాను. నేను మా సిస్టరు, మా మదర్ అయితే చాలా ఫాస్ట్గా ఉంటారు.
హాయ్ చెప్పు.
అంటే ఏ టైంకి ఏ ప్లేస్కి వెళ్తున్నాం మనం, అక్కడ ఏముంటుంది ఏంటి, లేదు అంటే మనం ఏ ఏం చేయబోతున్నాం, దానికి రిలేటెడ్ నాలెడ్జ్ అన్నీ కూడా ముందే తెలుసుకుంటూ ఉంటారు. సో అందరికీ కూడా మా మదర్ లాంటి మదర్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు నేనైతే షై చాలా ఫీల్ అవుతూ ఉంటాను ప్రతి విషయానికి. మా మదర్ అలా కాదు, చాలా ఇదిగా ఉంటారు. అంటే పేరెంట్స్ అంటేనే అలా ఉండాలి, వాళ్ళని చూసి మా పిల్లలు మనం కూడా మారుతూ ఉంటాం అనిపించింది నాకైతే. సో ఇంక ఇక్కడైతే మంచిగా అంటే నేను ఇక్కడ చెప్పేది ఏం లేదు, అంతా మీరు చూడడమే తప్ప, మంచిగా ఫార్మర్ వాటర్ పడుతున్నాడా లేకపోతే ఫిషెస్ తీస్తున్నాడా అన్నది మీరే చెప్పాలి. నాకు నిజంగా ఇది ఏమన్నది అర్థం కాలేదు, బట్ ఇలా అయితే ఉంది ఒక స్టాచ్యూ. అక్కడ మంచిగా లైటింగ్స్ అయితే చాలా ఉన్నాయండి, భలే ఉంది. ఇంకొంచెం సేపట్లో అయితే ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఒక విలేజ్ థీమ్ అయితే ఉంది. మనకి శిల్పారామం అంటే మెయిన్ ఫేమస్ అదే కదా. వెళ్దాము అన్నప్పటి నుంచి నేను వీడియోస్లో చూస్తే అంటే వీడియోలో చూసిన, ఇంకా ఇంకా ఎక్కడ చూశాను అంటే గూగుల్లో చూసిన, మంచిగా చూపించారు ఫొటోస్ అన్నీ. నిజంగా ఇవన్నీ ఉంటాయా ఎక్కడ అని అనుకున్నాను ముందు స్టాల్స్ చూసి, కానీ తర్వాత ఫ్రంట్కి వెళ్ళాక నాకు అర్థమైంది ఇక్కడైతే మంచి థీము. అంటే కృష్ణుడు గోపికలు స్నానం చేస్తూ ఉన్నప్పుడు బట్టలు దొంగతనం చేసినట్టు అనమాట. ఆ థీమ్ కూడా భలే సెట్ చేసి ఉంది అసలు. నేను చాలా డేస్ అవుతుందండి మేము విజిట్ చేసి, మీ అందరితో షేర్ చేసుకోవాలని ఉంది, బట్ నాకైతే టైం లేక నేనైతే అసలు షేర్ చేసుకోలేదు. చాలా డేస్ అయింది. ఇదైతే మా మదర్ వాళ్ళు అంటే సంక్రాంతి టైంలో వచ్చినప్పుడు వెళ్తే అప్పుడు తీసుకున్న వీడియో ఇది.
అలా కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ ఇదైతే మంచి హైలైట్ ఫోటో అండి. అసలు ఎంత బాగుందంటే అసలు భలే ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చింది దేనికి అని చెప్పేసి అంటే వీడియో తీసుకోవడానికేనండి. అందరూ వీడియోలు ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. మా వారు ఎందుకు చెప్పారో నాకు తెలీదు నిజంగా. నేను మా వారికి కూడా నిజంగా తెలియదు అంట లోపలికి వెళ్ళాక ఇంత ఉంటుంది అని. ఓకే, శిల్పారామం అంటే మా వారు ఏమనుకున్నారో తెలియదు, అంటే ఒక పార్క్లా ఉంటుందేమో అనుకుని ఉంటారు మేబీ. తర్వాత వీడియో చూపిస్తే అబ్బా ఇన్ని ఉన్నాయా బాగుంది అని చెప్పేసి అన్నారు. చాలాసార్లు అటువైపు వెళ్ళాం, శిల్పారామం అనుకునే వాళ్ళం. ఇది ఇంకొక మంచి ఫోటో అండి. అసలు రాధాకృష్ణులు నించునుంటే వాటర్ ఇలా పడుతూ ఉన్నట్టు, ఇంకా అక్కడ ఫ్లవర్స్ దగ్గర ఉయ్యాల్లో ఊగుతున్నట్టు. మా వాడైతే అక్కడ దగ్గరికి వెళ్తానని చెప్పేసి, నిజంగా ఆప్షన్ ఉండాలి కానీ మా వాడు కృష్ణుడి దగ్గర నుంచి ఫోటో అయితే దిగే టైపు. అంత ఇష్టము దేవుడి విగ్రహాలంటే ఏమైనా కానీ. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం చిన్న కృష్ణుడి దగ్గర. మా వాడిని అయితే నించోపెట్టేసి నేను ఇంకా ఫొటోస్ ఏమి యాడ్ చేయట్లేదండి అసలు, వీడియోస్కే నాకు చాలా పెద్ద లెంతీ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి మీరు ఈ వీడియో చూసినట్టయితే మీరైతే శిల్పారామం మొత్తం చూసేసినట్టే. నిజంగా నా వాయిస్ ఏమన్నా కొంచెం ఇదిగా ఉంది అంటే నా వాయిస్ని ఇగ్నోర్ చేసేయండి, మీరు అలా చూసుకుంటూ వెళ్ళిపోండి. సో అలా మంచిగా అయితే మాది అంతా పూర్తయిందనమాట. అసలు భలే అనిపించింది. ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది, కానీ తిరగాలి, తిరగడానికైతే మంచి ఓపిక కావాలి. ఇంకా ఇంకా మా మమ్మీ అయితే ఫోటోలు తీస్తానని, ఇంకా నేనైతే ఫోటోలు అసలు ఏమొద్దు నాకు మమ్మీ అని చెప్పేసి మా మమ్మీని దించుతానని నేను, మా మమ్మీ ఏమో నన్ను దించుతానని, నన్ను ఏం దించొద్దు మమ్మీ నువ్వు రా దిగు దిగు అని చెప్పేసి నేను మా మమ్మీనే దిగమని ఫోర్స్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో ఫైనలీ మొత్తం అయిపోయింది. ఇంకా మెయిన్గా చూడవలసింది అంటే విలేజ్ థీమ్ అని చెప్పాను కదా.
విలేజ్ ఇదే.
అసలు నిజంగా విలేజ్కి వెళ్తే మనం ఎలా ఉంటుందో అలాగే ఉందండి ఇక్కడ.
ఇంక రాత్రి అవుతే నిజం మనుషుల్లా కనబడతారేమో. కన్నా ఇదిగో ఇదిగో బాబోయ్ భయం వేసేలా ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెట్టారేమో. ఏ నాన్న ఇక్కడ చూడు కొండలు చేస్తున్నాడు. అసలు ఇదే ఇదే చూసేది ఇక్కడ శిల్పారామం అంటే. అమ్మ చూస్తున్నావా?
রেখে দেখি আর তো কোয়াড় বলবি আর রেখে দেখি সাইডে ଏଠି ବସ।
కన్నా ఇక్కడ నువ్వు దిగుతావు నానా?
అదిగో ఫోటో దిగచ్చు మమ్మీ. ఏ కనీష్ బాబు ఇట్రా, ఇదిగో ఓం నమ శివాయ. కన్నా ఇది చూడమ్మా, ఇక్కడ చూడు ముగ్గులేస్తున్నట్టే. అసలు ఇదే ఇక్కడ చూసేది, ఇదే అమ్మా ఇక్కడ చూసేది. చూడు అది ఏకంగా ముగ్గులేస్తున్నట్టే పెట్టారు ఒక మనిషి. నాన్న ఓం నమ శివాయ, ఇదిగో కన్నా.
People like you will close the door and the others will not know. I mean, this is what happens regularly, right?
అదే అంటున్నా అమ్మ రా ఇటురా, మనం లోపలికి వెళ్దాం. ఆడొస్తాడులే ఇట్రా అమ్మ, వాడొస్తాడు నువ్వు ఇట్రా.
Buffalo? No, buffalo then I'll never take. Buffalo is different thing. So the ox. Huh.
లోపలికి వెళ్దాం మనం అందరం ఒకసారి అయితే అవ్వదేమో, పంపరేమో మళ్ళీ వచ్చి. రా రా.
ఇక్కడ బొమ్మలు అయితే అసలు బొమ్మల్లా లేదండి, నిజంగా నిజం మనుషులు పనులు చేసుకున్నట్టే ఉంది.
అమ్మో చీకట్లో చూస్తే నిజమాటల్లా ఉన్నాయి, భయమేసేలా.
ఇక్కడ చూసారా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా కూడా చాలా నిజంగా విలేజ్లో చీకటి
భయం వస్తుంది.
కదా నిజంగా అట్లా ఉన్నాయి కదండి.
పడ్డాక ఎలా ఉంటుంది అలానే ఉంది. ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఏదో కథలు చెప్పడం అది కూడా విన్నారా మీరు కూడా?
అమ్మ చీకట్లో నిజమాటలా నిజం మనుషుల్లా ఉన్నారు చూడు,
సో ఇదన్నమాట మా గ్రాండ్ మదర్కి నేనైతే అంతా దగ్గరుండి మరీ చూపిస్తున్నానండి ఇక్కడ.
భయమేసేలా.
Looks like real men.
ఈ గిరిజ వీళ్ళు చూడు నిజం మనుషుల్లా భయమేసేలా ఎలా ఉన్నారు అమ్మి. చూసావు మళ్ళీ ఇది కలర్ కూడా ఎలా పెట్టాడో, చీకటి కలర్లా. మరి నిజం మనుషుల్లా అనిపించాలి పాత రోజులు అప్పుడు కదా, గిరిజన ప్రజలు అంటే. అసలు ఇక్కడ చూసేది ఇదే, ఇది తప్ప ఇంకే వెరైటీ ఏం లేదుగా. పగలైతే ఇంకా
అంటే పగలు ఈ అందం ఉండదు.
నాగలి కత్తులు పగలు బొమ్మల్లా కనబడతాయమ్మా.
ఆ!
హరిదాసు సంక్రాంతి ఏంటివి కొడు.
హ్మ్.
ఏ చూడమ్మా నిజమాటల్లా ఉన్నాయి.
హ్మ్.
ఈ చూడు ఎల్లుల్లిపాయల్లా ఉన్నాయి, అవి బంగాళదుంప ఉల్లిపాయ.
హ్మ్. హ్మ్.
మనుషులు కూడా నిజం మనుషుల్లా ఉన్నారు కదే బాబు.
హ్మ్.
ఇది ఇటు అమ్మ, ఇది ఇది క్యాబేజీ చూడు,
హ్మ్.
చిలక జోష్యం.
హ్మ్.
ఇదే ఇక్కడ అందమంతా చూసేది.
హ్మ్.
నేను అందుకే వెలుగప్పుడు ఇటు రాలే, అటు తిరిగా. మనిషి అంట మెయింటెనెన్స్.
ఎక్కడైనా వీటికి కూడా
టికెట్ లేని
అవును, కానీ ఇక్కడ పర్లేదు, ఇంకా యాభై రూపాయలకి ఇన్ని చూడనిస్తున్నారంటే ఉత్తుగా చూడచ్చు.
ఉమ్,
ఆ గది చూడ్డానికి కూడా పెట్టేస్తారు ఇంకొన్ని రోజులాగా జనం పెరిగితే.
ఉమ్,
కానీ ఈ ఇల్లు చూడు మళ్ళీ, ఇది వెరైటీగా ఉంది. ఇది ఇదిగో అమ్మ, ఇదిగో పందిరి మంచం లెక్క, రిచ్ వాళ్ళ ఇల్లులాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆహా కాదా, బొమ్మల ఇల్లు చేసాడు ఆవిడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ మంచం కూడా మంచం కూడా చేస్తున్నట్టు.
ఉమ్, ఉమ్. వడ్రిల్లు బొమ్మలు చేసేది.
ఇటు రావే, ఇక్కడ చూడు వెరైటీ. ఇదిగో పగలన్నం వేరు, రాత్రి అన్నం వేరమ్మ ఇట్లదే. ఈ మనిషి చూడవే, నిజం వంట చేసినట్టు కనిపిస్తుంది.
శిల్పారామం అన్న పేరుకి శిల్పకళ అంతా ఇక్కడే కనిపించినట్టుంది. నేను మా గ్రాండ్ మదర్తో చాలాసార్లు చెప్తున్నాను, విన్నారా? ఏమనంటే అసలు దీనిలో మొత్తానికి అందం అంతా అంటే ఇదే, ఇది అసలు భలే ఉందిలే అని చెప్పేసి. నిజంగా మనం సిక్స్టీ రూపీస్ పే చేసామంటే దానికి చాలా వర్తే వర్తేనండి ఇదంతా చూడడం. నా ఉద్దేశం అయితే ఇంకొన్ని రోజులు పోతే ఒక్కొక్క ఈచ్ రూమ్ చూడడానికి కూడా సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పెట్టారన్న ఆశ్చర్యపడవసరం లేదు, అలా అనిపించింది అనమాట నాకైతే. అసలు నిజంగా భలే ఉంది కదా నిజ చూస్తూ ఉంటే. సో మీకు ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. సో నేను బ్యాక్గ్రౌండ్ ఇదితో సహా మరీ పెట్టేశాను, మొత్తం చూస్తూ ఉంటారు కదా మీరు కూడా అని చెప్పేసి. అంతసేపు నేనే మాట్లాడుతూ ఉంటే బోర్ కదా అని. ఇంకా పక్కన అయితే ఇక్కడ చిన్నది ఉంది, ఇంకొకటి వేసి అక్కడైతే చిన్నగా తోలుబొమ్మలు ఆడిస్తూ ఉన్నారు. మనం అమౌంట్ పే చేసి పే చేస్తే రాజస్థానీ అదనమాట, అది తోలుబొమ్మలు ఆడిస్తూ ఉన్నారనమాట. పపెట్ షో అది ఒకటి రాసింది చూసారా. అంటే మనం ఎంతో కొంత అమౌంట్ ఇవ్వచ్చు, కంపల్సరీ ఇంతే ఇవ్వాలి అంతే ఇవ్వాలని ఏం లేదు. ఫోన్పే నెంబర్ అదంతా కూడా రాసుంది. సో అదనమాట. ఫైనల్గా దీన్ని చూసైతే మేము ఎండ్ చేసాం మొత్తానికి శిల్పారామం అంతా కూడాను. షాపింగ్ చేసిందైతే ఏం లేదండి నిజానికి, బట్ డ్రెస్సుల దగ్గర వీటి దగ్గర అయితే చాలాసేపు ఆగాను నేను. ఆగడం అయితే నాకు బాగా అనిపించాయి. అసలు ఏది చూసినా ఇదే బాగుంది, ఏది చూసినా ఇదే బాగుంది, ఇదే బాగుంది అనిపించేలా ఉంది. మంచిగా మనకి షోరూమ్స్లో ఉంటాయి అలాంటి కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి నిజంగా. ఇంక ఇక్కడైతే చాలామంది ఫేస్లు పెట్టి ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు కదా. ఫైనల్గా మేము కూడా కొన్ని అయితే దిగాము. పర్టికులర్గా నేను ఏ ఫొటోస్ అని అయితే ఇంకా ఏం షేర్ చేయలేదు కానీ బట్ కొన్ని ఫొటోస్ అయితే దిగామండి.
ఇంకా ఇదే ఫైనల్ చూడవలసిన ప్లేస్. మేము మొత్తం అంతా కవర్ చేసాం కదా, ఇదే ఫైనల్. ఇంకొక చిన్న ప్లేస్ దగ్గర ఎండింగ్ దగ్గర ఒక చిన్న వీడియో తీసుకుని అయితే వెళ్ళిపోయాం ఇంకా.
బాగుంది కదా. మమ్మీ సెంటర్లో నించోండి, నేను కూడా నించానా ఏంటి?
సో ఫైనల్లీ అది నాకు ఏదైనా కొత్త చూడాలి, అది చూసిన తర్వాత మీ అందరితో కూడా షేర్ చేయాలి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఫైనల్గా ఈ స్పాట్ దగ్గర ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినట్టు అనిపించింది నాకైతే, చాలా అంటే చాలా బాగా, మళ్ళీ మామూలు బాగా కూడా కాదు. ఫైనలీ అంతే, ఈ శిల్పారామం మొత్తం కవర్ చేశానని నేను అనుకుంటున్నాను. హోప్ మీ అందరికీ వీడియో తప్పకుండా నచ్చుద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి, మర్చిపోకుండా. సో అదే అనమాట వీడియో మొత్తానికి. Finally thank you very much మీ అందరికీ పేషెన్సీగా ఇంతసేపు అయితే వీడియో అంతటినీ చూసినందుకు thank you so much.